సినిమా ఏంది, నిజంగా తోడు అనే కాన్సెప్ట్, అక్కకు తమ్ముడు తోడా, భార్యకు భర్త తోడా, ఈ విధంగా కుటుంబ నేపథ్యం ఉందా ఏందో వాళ్ళతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నిజంగా వాళ్ళని ఈరోజు 9TV media నుంచి అప్రిషియేట్ చేస్తున్నాము. ఒకసారి వాళ్ళ ప్రయత్నం మాట్లాడే ప్రయత్నం. ఈశ్వర, welcome 9TV.
Hi అన్న.
చెప్పండి, ఎట్లా అసలు నీ గురించి నాకు తెలిసిన బట్టి నేను స్టన్ అయిపోయినా ఎందుకంటే నీ ఏజ్కు నువ్వు చేసే డైరెక్షన్కు నీ స్టోరీ కథ ఏంది అసలు నాకు అర్థం కాదు. అసలు ఎక్కడ మీది, ఎక్కడ నీ గురించి చెప్పండి ఈశ్వర్. ఇప్పుడు అసలు నీ బ్యాక్గ్రౌండ్ ఏంటి చెప్పండి.
హాయ్ అన్న, నా పేరు ఈశ్వర్, ఈశ్వర్ గిరమణి. మాది జడ్చర్ల ఓల్డ్ బజార్. ఈ మూవీ మీద చిన్నప్పటి నుంచి చాలా ఇంట్రెస్ట్ అన్న. చిన్నప్పటి నుంచి యాక్టింగ్ అంటే చాలా ఇష్టం. కానీ రాంగా రాంగా మా ఫ్రెండ్స్ ఒక కరోనా టైంలో నేను 9th ending, అది నాకు 9th ఎండింగ్లో మా ఫ్రెండ్స్ అందరం కలిసి అరే ఒక షార్ట్ ఫిలిం తీద్దాం రా అనుకున్నాము. సో అక్కడి నుంచి నా జర్నీ స్టార్ట్ అయింది అన్న. అక్కడ నుంచి అంటే ఇప్పుడు 3-4 ఇయర్స్ అవుతుంది నా జర్నీ స్టార్ట్ అయ్యి. ఇప్పటికి నేను 18 షార్ట్ ఫిల్మ్స్ తీసినాను. అన్అఫీషియల్గా 14 తీసిన, అఫీషియల్గా 4 తీసినాను. సో మేము మా ప్లాన్ ఏంటంటే అన్న, అందరం మేము మా డిఓపి మా హీరో అందరం మాట్లాడుకొని డిస్కస్ చేసింది ఏంటంటే, ఈ స్టోరీ ఎందుకు నార్మల్గా వదిలిపెడదాం, అరే ఒక డిఫరెంట్ గెటప్ వేసినాం ఇందులో, అసలు ఏ ఇండస్ట్రీ వాళ్ళు ఏనో ఒక గెటప్ వేసినాం మనం ఇందులో ఫస్ట్ మెయిన్గా. సో అలాంటప్పుడు మనం ఎందుకు ఈ యూట్యూబ్ వరకే ఆగిపోవాలి, ఒకసారి మనం అందరం ఒకసారి బిగ్ స్క్రీన్కి వెళ్తే బాగుంటుంది కదా అని ఒక ఐడియా తోటి ముందుకు తీసుకెళ్ళింది అన్న ఈ తోడు. సో తోడు అంటే ఏం లేదన్న, ఖచ్చితంగా ఈ కాలం పిల్లలకి మార్షల్ ఆర్ట్స్, కుంఫు, కరాటే ఇవి నేర్పిస్తే స్ట్రాంగ్గా కాన్ఫిడెంట్గా ఉంటారని చెప్పలేము. మనమున్నామని ఒక తోడు ఇస్తే వాళ్ళు దేనైనా సాధిస్తారని ఒక చిన్న పాయింట్తో స్టార్ట్ చేసిందే ఈ తోడు ఫిలిం అన్న.